మాట ఏమిటో మనకు తెలుసు. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 7వ వచనం రాయబడిన మాట, మన్నైనది వెనుకటి వలనే మరలా మంటికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు చేరును. ప్రియులరా, మనం ఇక్కడ సమావేశమయ్యాం, మనమందరం కూడుకున్నాం. మనమే కాదు, భూమి మీద ప్రతి జీవరాశి కూడా మరణమును గూర్చి విలపిస్తుందనే సంగతి మనకు బాగా తెలుసు. ఒక కాకి అది కరెంటు తగిలి కింద పడిపోతే ఎన్ని కాకులు వచ్చి చేరుతాయో మనకు తెలుసు. కాకపోతే అవి సమాధి చేయలేవు, అంతే. వాటికి మనకున్న తేడా ఏమిటంటే, మనం సమాధి చేస్తాం, సంతర్పణ చేస్తాం, జ్ఞాపకార్థ కూడికలు పెట్టుకుంటాం. అవి మాత్రం అవి చేయలేవు కాబట్టి అవి చేయగలిగినవి మాత్రం అవి చేస్తాయి, అంతే తేడా. మరణం అందరికీ విషాదకరమైంది, అది జగమెరిగిన సత్యం. ఏ పక్షి ఏ పశువు కూడా మరణాన్ని ఎప్పుడే కానీ ఇష్టపడదు కదా. మనమందరం కూడా మరణించుచు ఉన్నాం. అది మన మీదికి వచ్చినటువంటి తొలిదొలత శాపం. నువ్వు మన్ను గనక తిరిగి మన్నైపోదు అని దేవుడే సెలవిచ్చినటువంటి మాట, ఆదాముతో సెలవిచ్చిన మాట. అది మనుషులందరికీ వర్తించేటువంటి మాట, స్త్రీ పురుష భేదమేమీ లేకుండా. మనం మరణాన్ని ఆశీర్వాదంగా కాకుండా శాపకరముగా మన మీదికి తెచ్చుకున్నాం. అర్థమైంది కదా ఈ మాట. మనం మరణాన్ని ఆశీర్వాదకరంగా కాకుండా శాపంగా తెచ్చుకున్నాం, శాపంగా తెచ్చుకున్నాం. మనమందరం కూడా దానిని బట్టి చావవలసి ఉంది, అంతే. భూమి మీద మనమందరం మరణం పాలవుతున్నాము అని అంటే తప్పదు కాబట్టి, అంతే. అంతేగాని చావాలని ఆశ మాత్రం భూమి మీద ఏ జీవరాశికి ఉండదు. మనమందరం చావక తప్పదు కాబట్టి చనిపోతున్నాం. ఏమైనా చేయడానికి, దాన్ని తప్పించుకోవడానికి మనం చేయడానికి చేసే పనులన్నీ చేస్తాము, కానీ తప్పించుకోవడం మాత్రం మన వల్ల కాదు. కాబట్టి దాని చేతికి మనం దొరకక తప్పడం లేదు. ఇది మరణం. మనం ఇక్కడ చేరి వచ్చిన సందర్భం ఏంటంటే, తప్పదు కాబట్టి మరణించిన, మరణించక తప్పదు కాబట్టి మరణించిన, లేక బైబిల్ భాషలో దేవుడే పిలుచుకున్న, మహిమలోనికి ప్రవేశించిన, ఇలాగున ఈ కారణం, ఈ భాష, ఈ పదాలన్నింటినీ ఉపయోగించి చెప్పిన మనం ఇక్కడ సమావేశం అయింది ఏమిటి అంటే, మరణించిన ఒక సహోదరుని గూర్చి జ్ఞాపకం చేసుకొనొచ్చు అనే మాటలు చెప్తాం. కానీ మనమందరం ఇక్కడ సమావేశమైంది ఒక వ్యక్తి యొక్క మరణ సందర్భంగా అనే సంగతి అది అక్షర సత్యం. మరణం దేవుడు ఏర్పాటు చేసింది, వినాలి. మరణం దేవుడు ఏర్పాటు చేసింది. దినాలు మాత్రం దినాలు మనం చేసుకున్నామంతే. పోయినోళ్ళు కూడా ఏమి చెప్పరు మనకు, ఏమి అనను కూడా అననే అనరు. అంటారా? ఏం రాసేయకపోతే మన ఎవరన్నా బెదిరించినారా ఈ ఊర్లో? ఏం బెదిరియారు. మనమంటే బంధువులం కాబట్టి, ఉన్నాం కాబట్టి, తోడున్నాం కాబట్టి, ఏదో చేసుకోవాలి కాబట్టి, మనం బయటి దాంట్లోంచి ఇవతలకు వచ్చినాం కాబట్టి అవతల దాన్ని తుడిచిపెట్టలేక దీనికి మన పేరు పెట్టుకొని ఏదో రకంగా తిప్పలు పడుతున్నాం. కానీ అవునా, వాస్తవానికి పోయిన తర్వాత వాళ్లకు మనకు సంబంధమేమీ లేదు, ఉండదు కూడా. అవునా, వాళ్లకు మనకు సంబంధం లేదు, ఉండదు. అయిపోయింది. వాళ్ళు వెళ్ళిపోయినారు అంటే నీకు దండం అని చెప్పి పోయినారు అంతే. ఇంక మనం దండ పెట్టుకోవాల్సిందే తప్ప వాళ్ళు మాత్రం ఒకటేసారి చెప్పి వెళ్ళిపోయినారు. ఇక మిగిలిన జీవితం అది మనం జీవించవలసింది. చనిపోయినటువంటి వారిని గూర్చి దేవుని వాక్యం మనం చెబుతున్న సత్యం ఏమీ లేదు. కానీ జీవించుచున్న మనం జాగ్రత్త కలిగి ఉండడానికి దేవుని వాక్యం చాలా సంగతులను చెప్తూ ఉంది. ఒక రకంగా ఈ మాట చెప్పుకోవచ్చు, ఎవరు మరణించినా వారి సందర్భంగా మరి ఇటువంటి కూడికలు ఏర్పాటు చేసుకున్నా దేవుని వాక్యం నుంచి ఒక మాటను ఇలాగున జ్ఞాపకం చేసుకోవచ్చు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 5వ వచనాన్ని చదివితే, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 5వ వచనం,
విశ్వాసమును బట్టి హనోకు మరణము
విశ్వాసమును బట్టి, సారీ, 4వ వచనం, విశ్వాసమును బట్టి నీతిమంతుడైన సాక్ష్యం పొందెను హేబెలు. అతడు మృతినందియు విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు. హేబెలు మృతి పొంది కూడా మాట్లాడగలుగుచు ఉన్నాడు. జీవితం అంటే అంతరించిపోయేది కాదని, జీవితం అంటే దేహం మాత్రమే అదృశ్యమయ్యేది, జీవితం అంటే మనిషి దేహం మట్టిలో కలిసేది కానీ జీవించిన జీవితం మాత్రం కళ్ళ ముందు కదలాడాలి అనేటువంటి విషయం దైవ గ్రంథం మనకు బాగా గుర్తు చేస్తుంది.
హేబెలు చనిపోయాడు, హేబెలును చంపినాను అని కయీను అనుకున్నాడు. హేబెలు చనిపోయాడు. కానీ దేవుని వాక్యం చెబుతుంది, అతడు మరణించి మనతో మాట్లాడుచు ఉన్నాడు. అతడు మరణించి మనతో మాట్లాడుచు ఉన్నాడు. చనిపోయిన వ్యక్తి చనిపోయిన తర్వాత కూడా మనతో మాట్లాడాలి. అది జీవితం అంటే. అట్లా బ్రతకాలని దేవుని వాక్యం చెప్తుంది. విశ్వాస వీరుల జాబితా అంటే విశ్వాసం కలిగి కార్యములు జరిగించి మరణించిన వారిని గూర్చి పౌలు ఆ జాబితాను రాశాడే. అందులో ఎవరే కానీ బతికిన వాళ్ళు లేరు. ఆఖరిని చెప్పారు, కొందరిలాగున బ్రతుకుచూ ఉన్నారు, వారికి ఈ లోకం యోగ్యమైంది కాదు అని అన్నాడు. కానీ ఆయన ప్రస్తావించినటువంటి మొట్టమొదటి మనిషి మరణించియో మాట్లాడుచున్నాడే. విశ్వాసం కలిగిన ప్రతి వ్యక్తి కూడా మరణించినా మాట్లాడగలుగుతాడు. హేబెలు మాత్రమే కాదు, అబ్రహామును గురించి మాట్లాడుకుంటున్నాం, ఇస్సాకును గురించి మాట్లాడుకుంటున్నాం, యాకోబును గురించి మాట్లాడుకుంటున్నాం. బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటి వ్యక్తులు అలాగున నిలిచిపోయారు కాబట్టి వారి విశ్వాసమును గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. మన కళ్ళ ముందు ఉన్నటువంటి వారు ఉన్నారే, మనతో జీవించేటువంటి వారు ఉన్నారే, మన కళ్ళ ముందు బ్రతికిన వారు, వారు చనిపోయిన తర్వాత వారిని గురించి మాట్లాడుకోవలసిన వారమై ఉన్నాం. లేక మనం చనిపోయిన తర్వాత ఒక తరమైన మనల్ని గురించి మాట్లాడుకోకపోతే, అర్థమైంది మాట, మనం చనిపోయిన తర్వాత ఒక తరమైన అంటే మనల్ని చూసిన వారు ఒక్క తరమైనా సరే మనల్ని గురించి మాట్లాడుకోకపోతే మన జీవితం వ్యర్థం. అంచేత భక్తి జీవితము అంటే, విశ్వాస జీవితం అంటే సాధారణమైంది కాదని గుర్తుంచుకోవాలి.
5 రూపాయలు వస్తుంది అన్నారు. నీకే 5 రూపాయలు, 15 రూపాయలు ఇచ్చింది.
అసలు ఒక మనిషిని జ్ఞాపకం చేసుకునేది జ్ఞాపకార్థ కూడిక వరకు మాత్రం పరిమితమైతే ఇంకంతకంటే మించిన దౌర్భాగ్యం లేదు.
15 రూపాయలు ఇస్తుంది.
ఒక మనిషి యొక్క జీవితం ఎప్పుడూ గుర్తుకు రావాల్సిందే. భక్తి జీవితంలో మనం మాదిరిగా ఉండాలి.
15 రూపాయలు ఇచ్చింటే కదా ఆడబిడ్డ.
ఫలానామె దరిద్రంలో ఉన్న మాదిరిగా ఉండింది, ధనవంతురాలైనా మాదిరిగా ఉండింది, అనారోగ్యంతో ఉన్న మాదిరిగా ఉండింది, ఆరోగ్యంతో ఉన్న మాదిరిగా ఉండింది, శ్రమలో ఉన్న మాదిరి, ఏ విషయంలో నేను సరే మాదిరి అని ఆమెను గూర్చి మనం, వారిని గూర్చి మనం మాట్లాడుకొనకపోతే మన భక్తి జీవితం అది నిష్ఫలమైందని గుర్తుంచుకోవాలి.
15 రూపాయలు ఇచ్చింటే కదా. అది.
భక్తి జీవితం అంటే ఏంటి అంటే దేవునితో మాట్లాడేది మాత్రమే కాదు, భక్తి జీవితం మనుషులతో కూడా మాట్లాడవలసిందే. భక్తి జీవితం అంటే మనం ఉన్నప్పుడు మాత్రమే మాదిరి కాదు, మనం పోయిన తర్వాత కూడా అది మరికొంతమందిని బతికించగలిగితే అది భక్తి జీవితం.
గనుక ప్రియులారా, దేవుని వాక్యం మనకు సెలవిస్తున్న సత్యం ఏమిటంటే, మనమందరం కూడా చనిపోయి కూడా మాట్లాడాలి అంటే, చనిపోయి కూడా మాట్లాడాలి అంటే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం చెప్పేటువంటి సూత్రం ఏంటంటే విశ్వాసము ద్వారా, విశ్వాసము ద్వారా. ఎందుకనగా ఆ కింది వచనంలో విశ్వాసము లేకుండా ఒకడు దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. విశ్వాసము ద్వారా అని. విశ్వాసం భక్తి జీవితానికి తొలిమెట్టు. విశ్వాసం నడిపించేది. విశ్వాసం అది మరణంతో మన వెంట వచ్చేది. దేవుని వాక్యం ఏం చెబుతుందో అదే మాటలు అదే చోట మనం ఇలాగ చూడగలగవచ్చు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో చూడగా, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో విశ్వాసమును బట్టి దానిని బట్టియే పెద్దలు సాక్ష్యమును పొందిరని 11వ అధ్యాయము మొదటి వచనం చెబుతుంది. విశ్వాసము ద్వారా వారు మాట్లాడుచున్నారు అని 4వ వచనం చెబుతుంది. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము అనేటువంటి విషయము 6వ వచనం చెబుతుంది కదా. ఆ తర్వాత వారు విశ్వాసం కలిగిన వారై జీవించినారు అనేటువంటి విషయం దేవుని వాక్యం చెబుతూ ఉంది. 8వ వచనం, 9వ వచనం, 10వ వచనంలో కూడా ఆ మాటలు వ్రాయబడ్డాయి. ఆ తర్వాత 13వ వచనం చూస్తే వారు విశ్వాసము గలవారై మృతి పొందిరి అని. వారు విశ్వాసంతో ప్రారంభించారు వారి జీవితాన్ని, విశ్వాసంతో కొనసాగించుకున్నారు వారి జీవితాన్ని, విశ్వాసము కలవారై మృతి పొందిరి అని. ఇది మాట్లాడే జీవితం. మాట్లాడే జీవితం అంటే విశ్వాసంతో ప్రారంభమైనటువంటి జీవితం, విశ్వాసంతో ప్రారంభమైన జీవితం. మరి మన సంగతిని ఆలోచించుకుంటే మనకు అర్థమవుతుంది. మనకు విశ్వాసము ద్వారా కలిగే భక్తి జీవితం ఎట్లుంటుందో తెలుసుకోవాలి అని అంటే వీళ్ళందరి జీవిత చరిత్రను మనం తెలుసుకోవచ్చు. విశ్వాసము ద్వారా కలిగే భక్తి జీవితం ఎట్లుంది అంటే, ఎట్లా ఉంటుంది అంటే వీరందరినీ మనం చదివితే వారి జీవితాలను చూస్తే మనకు బాగా అర్థమవుతుంది. మనం కూడా విశ్వాసులమే అని అంటాం, కానీ మరి మనం ఎటువంటి విశ్వాసులమో మనకు బాగా అర్థమవుతుంది. మనకు అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని అంటాం, బాగానే ఉంది. మరి 25 సంవత్సరాలు అబ్రహాము పరీక్షించబడ్డాడు, శ్రమ పెట్టబడ్డాడు, బాధలు ఇవన్నీ కూడా అనుభవించాడు. ఆ తర్వాత కూడా ఇంకా ఇస్సాకును అర్పించమని దేవుడు అతనికి సెలవిచ్చినాడు. అబ్రహాం అనేక శ్రమల గుండా లేక ఆ పరీక్షలు కూడా వెళ్ళాడు అనేటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకుంటాం, సంతోషపడతాం. కానీ మనకే శ్రమలు వస్తే కనుక మనం తట్టుకోలేం. మనం ఎవరితో మాట్లాడతాం చచ్చిపోయి?
మనం ఎవరితో మాట్లాడతాం మరణించి? వారు మృతి పొందియు, వారు మృతి పొందియు మాట్లాడుచున్నారు. వారు మృతి పొంది మాట్లాడుచున్నారు. మనం మృతి పొంది మాట్లాడాలి అంటే వారి వల్లనే జీవించవలసిన విశ్వాసం అనేటువంటిది మనకు అవసరం అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇప్పుడు విశ్వాస జీవితం అనేటువంటిది కాదు, ఇప్పుడు ఆర్భాట జీవితం కావాలి. అవునా? ఇప్పుడు ఏం కావాలంటే అందరికీ కనిపించే జీవితం కావాలి, అందరికీ వినిపించే జీవితం కావాలి. ఇంతకుముందు రేడియో ఉన్నది కాబట్టి వినిపించేది, అంతకుముందు వాళ్ళకి అసలు వినిపించేది కూడా కాదు. రేడియో పోయింది, టీవీ వచ్చింది, ఇప్పుడు వినిపించేది కనిపించేది కూడా వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఏం కావాలి అని అంటే మనకు అందరిలో గొప్పవారంగా కనిపించేటువంటి జీవితం కావాలి. దేవుని దృష్టికి గొప్పవాడు అది కాదు సంగతి, మనుషుల దృష్టికి గొప్పవాళ్ళుగా కనిపించే జీవితం ఇప్పుడు మనకు కావాలి. కాబట్టి విశ్వాసం అనేటువంటిది రాను రాను అంతరించిపోతున్న దినాలు. ఆ మాట కూడా ప్రభు చెప్పాడు, మనిషి కుమారుడు వచ్చినప్పుడు ఆయన విశ్వాసమును కనుగొనునా అంటే అని. దాని అర్థం ఏంటంటే ఇంకా ఆ విశ్వాసం ఉంటుందో ఉండదో, ఎందుకంటే అందరూ విశ్వాసులే, అనుమానం ఏమి లేదు. అవునా? అందరూ విశ్వాసులే. తండ్రి అయిన అబ్రహామా అని పాతాళములో ఉన్న ధనవంతుడు అన్నాడు, నా కుమారుడు అని ఆయన అన్నాడు. అవునా? ఆయన తండ్రి అని పిలిస్తే ఈయన కుమారుడు అన్నాడు. కానీ తండ్రి ఒక చోట, కుమారుడు ఇంకొక చోట ఉన్నాడు. అసలు మీకు మాకు సంబంధమే లేదన్నాడు. మీరు ఇక్కడికి కానీ మేము అక్కడికి కానీ రాలేం అని ఆయన అన్నాడు. జీవించిన కాలంలో ఆయన ఒక గొప్ప విశ్వాసిగా అందరూ వర్ణించి ఉండవచ్చు. జీవించిన కాలంలో చాలామంది సేవకులకు సహాయం చేసినాడు ఈ ధనవంతుడు అని అనుకుని ఉండవచ్చు. ఒకవేళ చాలామంది సేవకులు ఆ ఇంటిని నెల మొదటి రోజున దర్శించి ఉండవచ్చు.